Hi, hello, welcome to our channel Rahul Talks from England. ఎవరైతే వీడియో చూస్తారో ఖచ్చితంగా వీడియో పూర్తి వరకు చూడండి. నా నుంచి వచ్చే ఇన్సైట్స్ ఏమో కానీ ఏదైతే కొద్ది గొప్ప సమాజానికి ఉపయోగపడాలనే వీడియో కంటిన్యూ చేస్తాను. బట్ అందరిలాగా అందరైతే ఇప్పుడు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. నేను చేసే వీడియో ఏంటంటే కోల్కతా జూనియర్ డాక్టర్ మీద ఇన్సిడెంట్ మీద అసలు ఏంటి, దీని మీద ఏంటంటే దగ్గర దగ్గర ఒక 1000 పైన వీడియోస్ వచ్చాయి. ఏది ఇష్యూ ఏ ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ప్రతి వీడియో ప్రతి ఒక్కరు చేశారు కూడా ఆల్రెడీ దీని మీద. బట్ నేను చేసేది ఏంటంటే అసలు ముందు ఎక్కడ లోపం వచ్చింది, అసలు దేనివల్ల ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది, అసలు ఎక్కడ లోపం ఉంది, ఏ సిస్టంలో లోపం ఉంది అనేది నా నుంచి నేను చెప్పాలనుకుంటున్నాను. బట్ అంతకుముందు వీడియోలోకి వెళ్ళే ముందు ఇది ఫస్ట్ జూనియర్ డాక్టర్ ఇన్సిడెంట్గా నేను చూడను. నేను చూసేది కేవలం ఒక అమ్మాయి మీద, ఒక ఫీమేల్ గర్ల్ మీద జరిగిన రేప్ ఇది, అత్యాచారం ఇది, ఒక మర్డర్ అటెంప్ట్ ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కరెక్షన్ ఇది, ఒక this incident is not on the junior doctor కింద మనం చూడకూడదు. ఒక అమ్మాయి, ఒక ప్రీషియస్ అమ్మాయి మీద జరిగిన ఇన్సిడెంట్, ఒక రేపటి తరం కోసం పాకులాడే ఒక ఎన్నో ప్రాణాలకు ప్రాణం పోసే ఒక అమ్మాయి మీద జరిగిన ఇన్సిడెంట్గా నేను చూస్తాను ఇది. ఇంకోటి సిగ్గుచేటు ఏంటంటే ఎక్కడైతే ఒక ఫీమేల్ చీఫ్ మినిస్టర్ లీడ్ చేస్తుందో, రాజకీయ ప్రజ్ఞాశాలి, రాజకీయ ఎలా చెప్పాలంటే she is the most popular leader and she is the most igniting leader of Kolkata, West బెంగాల్లో కాకపోతే దేశ రాజకీయాల్లో ఎక్కడ చూసుకున్నా mamathabenarji mark అనేది ఉంది. అలాంటి mamathabenarji రాష్ట్రంలో ఒక జరిగిన హింసాకాండ, ఒక రకంగా చెప్పాలంటే ఒక వ్యక్తి మీద జరిగిన హింస ఇది కాదు. ఒక ఏదైతే రాష్ట్రాల్లో ఎంతమంది మహిళలు ఉన్నారో ఆ మహిళల మీద జరిగిన అగాత్యంగా నేను భావిస్తాను, మనం భావించలేదు. ముఖ్యంగా అసలు ఆ ఇన్సిడెంట్ చేసిన వాడు, అసలు ఆ ఇన్సిడెంట్కి దాని తర్వాత వేసుకున్న స్టెప్స్, వీళ్ళందరూ అసలు దాన్ని ఎలా ప్రోద్బలం చేశారు, పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు అంటున్నారు. బట్ ఈ కేసుని సిబిఐకి అప్పగించారు. సిబిఐ వాళ్ళు ఏం చేస్తున్నారు? సిబిఐకి 5 రోజుల తర్వాత అప్పగించాల్సిన పని ఉంది. వెంటనే next day, on the next day or the within 24 hours సిబిఐకి ఎందుకు వాళ్ళు అప్పగించలేదు అనేది నా క్వశ్చన్ మార్క్. అంటే నా క్వశ్చన్ మార్క్ అనే చెప్పడం కన్నా నాకు కలిగిన ఒక డౌట్ ఇది. బిఫోర్ that చేసిన వాడు సంజయ్ రాయ్, వాడు ఒక పోలీస్ కానీ పోలీస్, I mean informers, అలా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎక్కడ ఈ ప్రతి వీడియోలో మీరు చూసి ఉంటారు. బట్ మన చట్టాల వల్లే ఇలాంటి రేపులు, ఇలాంటి అగత్యాలు ప్రతిరోజు నిమిషానికి ఎంతో మంది మనకున్న కోట్ల జనాభాలో నిమిషానికి ఎక్కడో చోట ప్రతిదీ ఫిజికల్గాను వెర్బల్గాను ఒక అమ్మాయి మీద అత్యాచారం జరుగుతుంది. అమ్మాయి మీద అత్యాచారం జరిగించడానికి యాజ్ ఎ మెడికల్ స్టూడెంట్గా నాకు తెలిసింది ఏంటంటే first of all mental capacity. ఆ మెంటల్ కెపాసిటీ లోపం లోపిస్తుంది అందరికీ. అది ఆల్కహాల్ తాగిన టైంలో, ఆల్కహాల్ తీసుకున్న టైంలో ఏంటంటే ఆ డోపమైన్ లెవెల్స్ ఉన్నారు, ఆ డోపమైన్ని మనకి feeling of euphoria, feeling of well being ఇస్తుంది, యూఫోరియా ఇన్ కేస్ ఒక వ్యక్తి ఒక దానికి బానిస అవుతే దానికి మనం లోబడిపోతాం. అది మనల్ని కంట్రోల్ చేస్తుంది. మనల్ని అది కంట్రోల్ చేయడం తర్వాత అది మనల్ని కంట్రోల్ చేస్తుంది. అది మనల్ని కంట్రోల్ చేసిన తర్వాత వెంటనే ఏమవుతుందంటే ఈ డోపమైన్ హార్మోన్స్ రిలీజ్ అయిన తర్వాత వెంటనే మనకు కావాల్సిన హార్మోన్స్ బాడీలో రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు ఎపినెఫ్రిన్ హార్మోన్స్ ఉంటాయి, ఫైట్ ఆర్ ఫ్లైట్ హార్మోన్. ఈ హార్మోన్స్ మెయిన్లీ ఈ అగత్యాలు కలిగించడానికి గల కారణాలు హార్మోన్స్ ఫస్ట్, దాని తర్వాత మెంటల్ అసెస్మెంట్, మెంటల్ కెపాసిటీని లోపించి ఉండడం. అసలు ఫస్ట్ గవర్నమెంట్ తప్పు, ఆ వ్యక్తి తప్పిదం కన్నా first government is most involved persons. ఎందుకు అంటే అసలు అలాంటి వ్యక్తిని మీరు ఉద్యోగంలో ఉంచి ఒక పోలీస్ ఇన్ఫార్మర్గా, ఒక పోలీస్కి సేవకుడుగా ఉంచటమే మీరు చేసిన తప్పు. అందులో the most powerful chief minister Mamata Banerjee ఉన్న స్టేట్లో ఇది జరగటం అనేది ఎంత నీచాతి నీచం, దారుణమో మనం అర్థం చేసుకోవచ్చు. బట్ ఏదో జరిగింది. ప్రతి చోట, ప్రతి నిర్భయ కేసు, దిశ కేసు, ప్రతి చోట ఆయేషా మీరా కేసు, ప్రతి చోట ఎక్కడో చోట ఏదో జరుగుతుంది. ఒక 20 రోజులు 15 రోజులు అడావులు ఉంటుంది, ప్రొటెస్ట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. బట్ ఇలా నాకు కలిగించిన ఆశ్చర్యం ఏంటంటే డాక్టర్లు వాళ్ళు ఓపీడీ సర్వీసెస్ని సీజ్ చేసేసి స్టాప్ చేసేసి ఒక 24 అవర్స్ స్ట్రైక్లో పాల్గొన్నారు, ప్రొటెస్ట్లో పాల్గొన్నారు. ఇలాంటి అగత్యాలు డాక్టర్ల మీద జరుగుతాయి. అసలు ఫస్ట్ అదే తప్పండి. నేను పెట్టిన సోషల్ మీడియాలో ప్రతి ప్లాట్ఫామ్లో, నా స్టేటస్లో కానీ, నా ఫేస్బుక్ అకౌంట్లో కానీ, నా ఇన్స్టాగ్రామ్లో కానీ ప్రతి చోట నేను పెట్టింది ఏంటంటే డాక్టర్స్ మీరు చేసే తప్పు ఇది. మీరు డాక్టర్స్ మీదగా అత్యాచారాన్ని భావించొద్దు, ఒక ఫీమేల్గా, ఒక ఫీమేల్ పైన జరిగిన అత్యాచారంగా భావించండి. ఇప్పుడు ఒక నిర్భయ జరిగింది, ఒక దిశ జరిగింది, డాక్టర్స్ రాలేదు ఎందుకు? వేరే వేరే వాళ్ళు ఫీల్డ్ వాళ్ళు ఎందుకు రాలేదు? ఇప్పుడు నేను డాక్టర్ మీద జరిగింది, ఓన్లీ డాక్టర్ కమ్యూనిటీ వచ్చి ప్రొటెస్ట్ చేసింది, లాయర్ లేదు, పోలీస్ లేదు, పెద్ద పెద్ద బిగ్ షాట్స్ వేరి, వీళ్ళందరికీ వచ్చి ఎందుకు మాట్లాడలేదు? సెలబ్రిటీలు వేరి, సెలబ్రిటీలు జస్ట్ పోస్ట్ చేస్తున్నారు, మీరు వచ్చి ప్రొటెస్ట్ చేయండి, మన రాజ్యాంగాన్ని మనం మార్చుకునేలా చేయండి. మనకి గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. మన రాజ్యాంగాన్ని మనం అమెండ్ చేసుకోవచ్చు, ఎందుకు అమెండ్ చేసుకోవట్లేదు? గొప్ప గొప్ప కఠినమైన శిక్షలు మనం ఎందుకు వేసుకోలేకపోతున్నాం? మన ఇలాంటి రేపులు జరుగుతుంటే మన ఆడబిడ్డల మీద బహుశా రాను రాను ఇంకా దేశంలో ఆడదాన్ని, ఒక ఆడపిల్లని కనాలంటే గుండె విప్పిపోయే రోజులు ఇంకా మున్ముందు ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు the luckiest persons ఎవరు అనుకుంటారో, ఎప్పుడైతే ఎవరికైతే I mean ఒక కొడుకుని కానీ వాడిని మంచిగా ప్రయోజకుడు చేస్తే చాలు అనుకుంటున్నారు. ఇదివరకు ఏంటంటే ఒక ఆడపిల్ల ఉంటే ఇంటిని చక్కదిద్ది పెట్టచ్చు, తన లక్ష్మి లేని దేవతగా మనం చూస్తున్నాము ఆడదాన్ని. ఇప్పుడున్న సమాజంలో ఏంటి, మనం ఏం చేస్తున్నాం అసలు ఎక్కడ లోపిస్తుంది అనేది మనం వెతుక్కుంటూ పోతే, నేను చేసిన అనాలిసిస్ ప్రకారం వచ్చిన నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి జరిగిన రేపుల గురించి న్యూస్ ఛానల్లో చూస్తుంటే కానీ, పేపర్లో చూస్తుంటే కానీ ఎక్కడ లోపం లేదు. ఓన్లీ లోపం ఉంది మన చట్టాల్లో. మన చట్టాలు ఇప్పుడు ఏంటి, రేపు చేసినవాడు హ్యాపీగా జైలుకి వెళ్తాడు, వాడు అన్ని అనుభవిస్తాడు. ఆల్రెడీ ఈడు సంజయ్ రాయ్ అనేవాడు ఎవడైతే ఉన్నాడో సస్పెక్ట్ కాదు, is the main culprit ఆ జూనియర్ డాక్టర్ కేసులో. వాడేం చెప్పాడంటే నేనే రేపు చేశాను, నన్ను తీసుకెళ్ళండి. వాడు అంతలా బరితెగించాడంటే కారణం మన చట్టాలు. మన చట్టాల్లోనే లోపం ఉంది. మన చట్టం ఎప్పుడైతే మనం సవరించుకుంటామో అప్పుడే ఇలాంటి అగత్యాలు జరగకుండా మునుముందు ఉంటాయి. అసలు ఏంటంటే మన చట్టాలు జస్ట్ వాడికి బెయిల్ వస్తుంది, వాడు ఎంత ఉరిశిక్ష పడినా. ఇప్పుడు mamathabenarji ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు, We will make sure that he will be hanged. ఏముందండి హ్యాంగ్ చేస్తే ఏముంది? ఇంకా చట్టాలు రాలేదు, తల తీసే విధంగా చట్టాలు రావాలి. ఇప్పుడు మన అరబ్ కంట్రీస్లో చూస్తాం, గల్ఫ్ కంట్రీస్లో చాలా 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 చూసాం ఇలాంటివన్నీ. గట్టి కఠిన శిక్షలు, వాళ్ళు వాళ్ళ ఆడబిడ్డల్ని కాపాడుకునే విధానం మన దగ్గర ఎందుకు? ఇంత డెమోక్రటిక్ కంట్రీలో మన ఆడబిడ్డల మీద జరిగే అగత్యాలు మనం ఎందుకు అసలు దీనికి చరమగీతం పాడలేము? ఇది పాడాల్సిన టైం వచ్చేసింది. ఆఫ్టర్ ఆల్ ఒక సిగరెట్ ప్యాకెట్ మీద నన్ను తాగొద్దు, నన్ను కాల్స్తే పోతారు, ఆఫ్టర్ ఆల్ ఒక క్వార్టర్ బాటిల్ మీద నన్ను తాగొద్దు, నన్ను తాగితే పోతావరా అని చెప్పే ఇలాంటి ఆర్టిఫిషియల్ థింగ్స్ మీద మనం ఎందుకు హోర్డింగ్స్ పెట్టలేము? అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే రే నన్ను ముట్టుకోవద్దు, నన్ను ముట్టుకుంటే పోతావు, నన్ను ముట్టుకుంటే మన రాష్ట్రాలు, మన దేశాలు, మన దేశం ఇలాంటి కఠినమైన శిక్షలు ఉన్నాయి, నన్ను ముట్టుకుంటే నీకు ఈ విధంగా శిక్ష పడుతుంది అని మనం ఎందుకు చెప్పుకోలేము? సినిమా మూవీకి వెళ్తే సినిమా హాల్లో మనం చూస్తాము, జస్ట్ అలా ముఖేష్ అడ్డు వరకు ముఖేష్ అడ్డు, ఇప్పుడు రాహుల్ ద్రావిడ్ యాడ్లు అన్నీ వస్తూ ఉంటాయి. ఇదే ఇవి ఎందుకు రావు? వస్తాయి, కాకపోతే వస్తాయి. ఎప్పుడు వస్తాయి? ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఒక నెల నెలన్నర జరుగుతాయి, లేకపోతే ఒక సంవత్సరం మహా ఇది జరిగింది. గర్ల్ చైల్డ్ రేపు ఏ ఉండకూడదు అని ఉండకూడదు అని. తర్వాత అంత సమాజం మర్చిపోద్ది, మళ్ళీ సమాజం నిద్రపోతుంది, మళ్ళీ వెంటనే రేప్ కేసు జరిగితే అప్పుడు సమాజం మళ్ళీ బయటకు వస్తుంది. కానీ ఎప్పుడు మారుతుందంటే చట్టాలు, మన చట్టాలు మనం మళ్ళీ సవరించుకొని కఠినమైన చట్టాలు, ఉరి చట్టం కాదు, ప్రతిదీ ఏది జైలుకి తీసుకెళ్ళటం కాదు, on the spot on the day ఎక్కడైతే వాడు రేప్ చేశాడో అదే స్పాట్లో వాడు తల తీసేయటమో ఏది తీసేయటమో జరిగితే అవి కఠినమైన చట్టాలు వస్తేనే అప్పుడు మనం మన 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 ఆడబిడ్డలు మనం రక్షించుకునే వాళ్ళం అవుతాం. ఇప్పుడు పాకిస్తాన్ వాడిని తీసుకొచ్చి సంవత్సరాలు సంవత్సరాలు వేపుతున్నాం అండి మనం మన జైళ్ళలో. వాడికి ఎప్పుడు ఉరి శిక్ష పడింది? పాకిస్తాన్ వాడి కన్నా మన దేశంలో ఉండి మన చుట్టుపక్కల మన ఆడబిడ్డల మీద చేసేవాడే నిజమైన ఉగ్రవాది, నిజమైన టెర్రరిస్ట్ వాడే. దేశ విద్రోహ శక్తులు పాకిస్తాన్లో లేరు, ఎక్కడెక్కడో లేరు, మన చుట్టుపక్కలే ఉన్నారు. మనం చెప్పుకుంటూ పోతున్నాం మన శత్రు దేశాలు ఇవి అవి అని. మన శత్రు దేశాలు అవి కాదు, నేను మన చుట్టుపక్కలే, మన ఆడబిడ్డల పక్కనే మనకి ఎందరో శత్రువులు ఉన్నారు, ఎందరో టెర్రరిస్టులు ఉన్నారు. ముందు వాళ్ళని తరిమి కొడదాం. ఏదో నేను ఏదో వీడియో చేశాను అంతా సొసైటీ మార్చాలని, సొసైటీ మారిపోద్దని కాదు. కాకపోతే సొసైటీ ఈ రోజుల్లో ఎవరి చేతిలో ఉందంటే ఒక రాజకీయ నాయకుడి చేతిలో ఉంది. వాళ్ళకి కావాల్సిన చట్టాలు, వాళ్ళకి కావాల్సిన అమెండ్మెంట్లు రాజ్యాంగంలో వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక మన ఆడబిడ్డల కోసం వాళ్ళు మారుస్తున్నారు చట్టాలు అనేది లేదు. సో ప్రతి ఒక్కరు కొన్ని వేల వీడియోస్, వందల వీడియోస్ వచ్చాయి, కానీ ఎవరు ఈ పాయింట్ మాట్లాడట్లేదు. న్యూస్ ఛానల్లో కానీ ఎలా జరిగింది, రేపు ఎలా జరిగిందని వివరిస్తున్నారు. ఎందుకు మళ్ళీ ఇంకొకటి ఇంకో రేపు చేయాలన్నా ఆ విధంగానే రేపు చేయాలి. బట్ ప్రశ్నించండి రాజకీయ నాయకులు, మీరు చట్టాలు తీసుకురండి, మీ గురించి మీకోసం చట్టాలని మార్చుకుంటున్నారు. ఒక సీఎంగా కోసం చట్టాలు మార్చుకుంటున్నారు, ఒక ఎమ్మెల్యే కోసం చట్టాలు మార్చుకుంటున్నారు, ఒక ఎంపీ ఎమ్మెల్సీ కోసం చట్టాలు మార్చుకుంటున్నారు, ఒక ప్రైమ్ మినిస్టర్ కోసం చట్టాలు మార్చుకుంటున్నారు, ఒక ప్రెసిడెంట్ కోసం చట్టాలు మార్చుకుంటున్నారు. మన ఆడబిడ్డల కోసం చట్టాలు మార్చుకుంటున్నామా? ఇంకో సిగ్గుచేటు, మన ప్రెసిడెంట్ కూడా ఇప్పుడు ఒక లేడీ ద్రౌపది ముర్ము గారు, మన ప్రెసిడెంట్ ఒక ఆడ వ్యక్తి ప్రెసిడెంట్గా ఉన్న చోట ఇంకా తను కూడా మాట్లాడాల్సిన టైం ఇది. మేక్ our country strong ఇదే అవ్వాలి. రాను రాను ఆడంలో సినిమాలో చెప్పినట్టు రాను రాను ఆడంలో చూడాలంటే మనం ఒక మ్యూజియంలోనో ఎక్కడో చూస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు పిల్లలకి అంటానికి, ఆడపిల్లలకి అంటానికి. ఇలాంటి మృగాలు జంతువులు తయారవుతాయి. బట్ గవర్నమెంట్ చాలా ఆప్షన్స్ తెచ్చింది, చాలా అవేర్నెస్ కల్పిస్తుంది. ఆ సెక్షువల్ ఫీలింగ్స్ ఉంటే ఏదైనా ఇతర దేశాల్లో వెళ్ళండి, లేదంటే సంథింగ్ అవేర్నెస్ని కల్పిస్తుంది. కాకపోతే ఇంకా అలాంటి కల్పించడం కానీ ఇలాంటి అగత్యాలు రేకెత్తించడానికి గల కారణం ఫస్ట్ ఆ వ్యక్తిలో ఉన్న మృగాన్ని మనం బయటికి తీస్తే, ఎప్పుడు బయటికి తీస్తామంటే మన చట్టాలు శిక్షల ద్వారా. ఆ శిక్షలు ఎంత కఠినంగా ఉండాలంటే వేరే వాడు చేయాలంటే ఈ వీడికి వేసే శిక్షను చూసి వాడు భయపడి దాన్ని ఆపాలి. ఇప్పుడు ఎంతోమంది నాకు ఫ్రెండ్స్ కూతుర్లు ఉంటారు, నా ఫ్రెండ్స్ వాళ్ళకు ఫ్రెండ్స్కి కూతుర్లు ఉంటారు. ఇప్పుడు వాళ్ళని చూసి కూడా మనం భయపడాలి. ఎందుకంటే రేపు మాపు ఏమో తెలియదు, వాళ్ళు స్కూల్కి వెళ్తున్న దగ్గర, స్కూల్ నుంచి తిరిగి వస్తున్న దగ్గర, లేకపోతే స్కూళ్ళల్లోనే వాళ్ళ మీద అత్యాచారం చేస్తే అది ఊహించుకుంటేనే భయంగా ఉంది. అసలు అది ఇంకా చెప్పాలంటే అసలు ఆ ఫీలింగ్ అనేది మనకి ఇలాంటి సొసైటీలో మనం బతుకుతున్నామా అని ఇంకో క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది. బట్ మోస్ట్లీ ఏం చేయాలంటే అసలు ఆ ఇన్సిడెంట్ జరిగిన టైంలో మేనేజ్మెంట్ తీరు, వాళ్ళు రియాక్ట్ అయిన పద్ధతి, అసలు నిజంగా ఆ సంజయ్ రాయ్ అనేవాడే చేశాడా, లేకపోతే ఇంకో పెద్ద బిగ్ షాట్స్ వాళ్ళ ఫ్యామిలీకి ఎవరైనా ఇంక్లూడ్ అయ్యి ఉన్నారా అనేది as per the pathologist, as per the autopsy report చూస్తే ఏంటంటే మనకి ఏమర్థమవుతుందంటే ఆల్రెడీ ఇంతకుముందు అందరు వీడియోస్ చెప్పినట్టు 150 grams plus of sperm తన బాడీలో ఉంది అని ఎవరైతే పోస్ట్ మార్టం చేశారో ఆ డాక్టర్ వెల్లడించడం జరిగింది. ఆ ఒక్కడే చేస్తే అంత స్పర్మ్ అనేది బాడీలో అనేది ఇంజెక్ట్ చేయలేరు. బట్ ఇది గ్యాంగ్ రేప్గా భావించాలి. చేసిన వాడు ఎవడు, ఎవరి వెనకాల ఎవరున్నారు, ఎవరు ఎవరిని కాపాడుతున్నారు అనేది సిబిఐ తేల్చాల్సింది. సిబిఐ ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా పెట్టాల్సిన టైం ఇది. బట్ అంతకుముందు సిబిఐకి ఈ కేసుని మీరు ఎందుకు లేట్గా ఇచ్చారు అనేది మెయిన్ పెద్ద క్వశ్చన్ అది రైస్ అయ్యింది. ఒక్క హెడ్సెట్తోనే కేసు ఛేదించిన పోలీసులు సిబిఐకి ఇంకా ఇంకా చాలా ఈజీ, ఎవరున్నారు, ఎవరెవరు ఎవరు వెనకాల ఎవరున్నారు అనేది. బట్ మోస్ట్లీగా నేను చెప్పేది ఏంటంటే కొన్ని పాయింట్స్ రాశాను ఇక్కడ. డాక్టర్స్ ప్రొటెస్ట్ చేశారు, అంతా బాగానే ఉంది. మేబీ ఇది ఎలా చెప్పాలంటే ఇలాంటి దేశాలు, ఇప్పుడు నేనున్న యూకే లాంటి దేశాల్లో ఇది కూడా one of the largest free speaking country, democratic country. But ఇలా రేపులు చేస్తే వీళ్ళని పట్టుకోవటానికి ఎవరున్నా, ఎవరు వెనకాల ఎవరున్నా కానీ వెంటనే తీసుకొచ్చి వాడు ఎక్కడ దాక్కున్నా తీసుకొచ్చి జైల్లో పెడతారు. ఇక్కడ మన దగ్గర ఏంటంటే వాడి వెనకాల ఒక పెద్ద గన్ షాట్, ఒక ఎంపీ, ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే కొడుకు, ఎమ్మెల్యే తాలూకు ఎవడున్నా కానీ మన చట్టాలు వెంటనే తారుమారు చేసేస్తున్నారు. అదే పోవాలి. చట్టం ఒకరికి చుట్టం అవ్వకూడదు, ప్రతి ఒక్కడికి న్యాయం జరగాల అనేది మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించాడు. కాకపోతే ఏంటంటే నేను అంబేద్కరిస్ట్గా, ఒక అంబేద్కర్ ఫాలోవర్గా ఆ రాజ్యాంగంలో కూడా కొన్ని తప్పులు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది ఏంటంటే ఒక్క నిర్దోషి ఒక తప్పు చేసిన వాడు తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక నిర్దోషికి మాత్రం శిక్ష పడకూడదు అనేది మన రాజ్యాంగం చెప్తుంది. బట్ నిజంగా అది ఇప్పుడు అమలవుతుందా అంటే లేదు. అసలు అది ఏంటంటే మన ఈ టైంలో ఏంటంటే వాడు నిజంగా హత్య చేశాడా లేదా, వాడు నిజంగా హత్య చేయకుండా ఉంటే మనం వాడిని శిక్షిస్తే ఏమవుతుందంటే అప్పుడు నిర్దోషికి మనం శిక్ష వేసినట్టు అవుతుంది అని మన కాన్స్టిట్యూషన్ ఎట్ లాస్ట్గా ఇలాంటి క్రిమినల్స్కి ఒక పాజిటివ్ పాయింట్ ఇస్తుంది, వాళ్ళు ఇలాంటి ఎన్నో చేయడానికి ముందు. బట్ ఎవడైతే కానీ ఏదైతే కానీ వాడు సస్పెక్టా ఎవడా అనేది ఆ టైంలో వాడు ఆ క్రైమ్ సీన్లో వాడు నిజంగా తప్పు చేశాడు, తప్పు చేసి ఉండి ఉంటే మనకి మన చట్టాలు చాలా గట్టిగా శిక్ష వేయాల్సిందే. వాడికి జైలు తీసుకెళ్ళటాలు, వాడిని మేపటాలు, వాడిని పోలీస్ బందోబస్తు తీసుకెళ్ళటాలు, ఇంకా వాడిని హైప్ చేసి హీరోలాగా చేయటం, మీడియా వాడిని ఎగబాకి ఎగబాకి వాడి మీద వీడియోలు పెట్టి, వీడియో షాట్లు పెట్టి, మైకులు పెట్టి, ఇవన్నీ టైం వేస్టింగ్స్. ఎవడైతే తప్పు చేశాడా, ఎవడ ఆడబిడ్డ మీద తప్పు చేశాడా శిక్ష పడాల్సిందే. బట్ నేను ఇది చూసే ఇన్సిడెంట్ ఏంటంటే ఒక మహిళ మీద జరిగిన ఇన్సిడెంట్, ఒక డాక్టర్ కాదు. ముందు తను డాక్టర్ కన్నా ముందు తను is a female girl, is a female girl child. ఒక చిన్నప్పటి నుంచి వెతుక్కుంటూ వచ్చింది. వాళ్ళ తండ్రి ఎంతో ఆశలు పెట్టుకుని ఉంటారు వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయి మీద. నా కూతురు ఉన్నత స్థాయిలోకి వెళ్తుంది, రేపు మాపు ప్రాక్టీస్ పెడుతుంది, ఎంతోమందికి సేవ చేస్తుంది, ఎంతోమందికి చేయూతనిస్తుంది, ఎంతోమందికి లైఫ్ ఇస్తుంది అని. ఇలాంటి సమాజంలో మన వాళ్ళు బతుకుతున్నారు. ఎక్కడో లేరు, ఉగ్రవాదులు, టెర్రరిస్టులు అంతా మన చుట్టూనే ఉన్నారని మనం మళ్ళీ చెప్పాం, మళ్ళీ నిరూపించాం కూడా. దిశ కేసు జరిగి దిశ కేసు మర్చిపోకముందే మళ్ళీ ఇన్సిడెంట్ జరుగుతుంది. ఇప్పుడు ఇది నిర్భయ 2.0గా మళ్ళీ మనం చిత్రీకరిస్తున్నాం దీన్ని అంతా. బట్ దీన్ని ఆపాలంటే ఇంకా సిస్టమ్స్ రావాలి. ఫస్ట్ ఒకటి మన నాయకుల్లో మార్పు రావాలి. బ్యాకప్పింగ్ అనేది ఉండకూడదు. ఇలాంటి బ్యాకప్పింగ్ అనేది లేనప్పుడే మన చట్టాలు ఇంకా స్ట్రెంగ్త్ అవుతాయి. ఇలాంటి వీడియో చేసి మనం ఏదో నేనేదో ఉద్ధరిద్దాము అని కాదు, బట్ ఒక అవగాహన ముందు మనలో మనం ఎంతో కొద్ది స్టెబిలిటీ ఉంచుకోవాలి మనం. ఇకపోతే ఇలాంటి ఇంకా మున్ముందు చూడాల్సి వస్తుంది అని చెప్పుకోవడానికే మనకు భయంగా ఉంది. ఎందుకంటే చెప్పలేము. ఇప్పుడు నా ఫ్యామిలీలో చిన్నపిల్లలు ఉన్నారు లేడీస్, నా ఫ్యామిలీలో యంగ్స్టర్స్ ఉన్నారు లేడీస్, వాళ్ళ మీద జరిగితే అప్పుడు అది రియాక్షన్ మనకి ఎలా ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్ చేసే ముందు. సెక్షువల్ థింగ్ అనేది ఏంటంటే commitment between the two people. ఎప్పుడైతే ఆ commitment between the two people లేనప్పుడు అంటే ఏమవుతుందంటే అది రేపు కింద పరిగణించాలి మనం. బట్ మేక్ షూర్ this, మన చట్టాలు ఇంకా స్ట్రెంగ్తన్ అవ్వాలి. ఇలాంటి క్రైమ్ చేసిన వాడికి ఖచ్చితమైన గొప్ప గుణపాఠం చెప్పాలి గవర్నమెంట్లో. ముఖ్యంగా వాడికి ఉన్న ఫెసిలిటీస్ కానీ ప్రతిదీ తీసి అవన్నీ టైం వేస్టింగ్స్ అని. ఇంకా దీని మీద నేను ఎలాబొరేట్ చేయదలుచుకోలేదు. ఎవరైతే వీడియో చూస్తున్నారో వీడియో పూర్తిగా చూసినందుకు thank you. ఏదో ఇన్సిడెంట్ అనేది ఎలా చెప్పాలంటే ఒక డాక్టర్ కన్నా నేను ఇంతకుముందు చెప్పినట్టు నేను ఒక ఫీమేల్ గర్ల్ చైల్డ్ మీద ఇన్సిడెంట్ చేశాను అంతే ఇది. First make sure that your all female girl childs are protective in our society. మన పిల్లల్ని, మన ఆడబిడ్డల్ని మనం కాపాడుకుందాం ఇలాంటి మురికాల నుంచి. వీడియో చూసినందుకు thanks. ఇలాంటి ముందు ముందు వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ఇంక ఇలాంటి వీడియోస్ కోసం, నేను ఇచ్చే కంటెంట్ కోసం. Thank you for watching Rahul talks from England. జై హింద్, భారత్ మాతాకి జై.